ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో శ్రీ వేలమూరి వెంకట సత్యనారాయణ గారు సమర్పించినటువంటి ధర్మజ్యోతి వ్యాసం గురించి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. అవ్యక్తమగు నిర్గుణ పరబ్రహ్మము నుండి వ్యక్తమైన మహతత్వము పంచభూతాత్మముగా విపరిణమించి పంచీకరణము ద్వారా స్థూలమగు సృష్టిని సిద్ధించెను. సృష్టిలోని సర్వ ప్రాణులయందును మనన సమర్థమగు మనస్సుతో కూడిన మనీషి అగుటచే మానవ జన్మ అత్కృష్టతమము. వ్యక్తమగు పాంచభౌతిక తత్వమును గూర్చి బాగుగా నిధిధ్యాసనమునర్చుట వలన అవ్యక్త పరబ్రహ్మతత్వము మనసునకు గోచరమగుటకు అవకాశము కలదు. ఏ విషయం యొక్క తత్వమైనను తెలియవలెనచో తదేకాగ్ర మనస్కత ప్రప్రథమ ఆవశ్యత. దీనిని ధ్యానమందురు. ఇటు ధ్యానము తైలధారవత్ అవిచ్ఛిన్నముగా సాధింపబడినచో అది ధారణ అనబడును. బాహ్యస్మృతి కోల్పోయి ధ్యాన ధ్యేయ ధ్యాతృ భేదము నశించి నిర్గుణతత్వమున మనస్సు లీనమై ఆనంద స్వరూపిణిగా జీవుడు తను తాను భావించడి ఉత్కృష్టాద్వైత స్థితికి సమాధి అని నామాంతరము. ప్రారంభ దశలో ధ్యానమునకు ఒక ఆలంబన ఆవశ్యకము. అది బాహ్యము అంతరము అనే ద్వివిధముగా ఉండను. గోడపైన మచ్చ కానీ, చెట్టునున్న పండు కానీ, ఇష్టదేవత విగ్రహమును కానీ, నాసాగ్రము కానీ, భ్రూమధ్యము కానీ ఈ మొదలగు ఏదో ఒక బాహ్య స్వరూపము ధ్యానమున ఆలంబనము చేసుకున్నదగును. హృదయ కమలము కానీ, సహస్రారము కానీ, లేక వేరగున ఆ చక్రస్థానము కానీ ఆంతరంగిక ఆలంబనముగా హఠయోగాదులందు నిరూపింపబడెను. ప్రారంభములకు బాహ్యాలంబనమే శ్రేయోదాయకము. ఇది ప్రధానముగా సాకారము నిరాకారము అని ద్విధముగా తోచును. ఇష్టదేవతా స్వరూపము ఆకారము, తదితరములు నిరాకారము. ఒకప్పుడు ధ్యేయములుగా శబ్దాది తన్మాత్రలు కూడా ఉండుట అవకాశము కలదు. ఉదాహరణకు గడియారపు టిక్ టిక్ శబ్దముపై అనేటువంటి ఏకాగ్రము ఒనర్చుట శబ్ద ధ్యానము. ఇట్లే ఆయా రుచులను కానీ, ఆయా రూపములు కానీ, ఆయా వాసనలు కానీ యోచించుతూ తల్లెనులగుట ప్రతి ఒక్క ఒకనికి అప్పటప్పట అనుభవమే అయ్యుండును. ఇష్టదేవత యొక్క ఇంపైన సొంపైన విగ్రహం ఒక దానిని ఎదుట ఉంచుకొని దానిని వేరువేరు అవయములను పాదాది శిర పర్యంతము కానీ శీర్షాది పాద పర్యంతము కానీ క్రమముగా కనుగొనుచు తిరిగి కళ్ళు మూసుకొని అదే ప్రతిమను అన్ని వైవిధ్యములలోనూ ఊహించుటకు చేయు ప్రయత్నమే సాధన ప్రథమాంగము. ఒక్కొక్క అవయవం యొక్క భావన ఒక్కొక్క అవయవం యొక్క భావనను దృఢమనర్చుకొనుచు పోగా చివరకు మూర్తి అంతయు మనోనేత్రముకు ఎదురుగా ప్రతిబింబించుట రెండవ స్థితి. కండ్లు మూయగానే ఇష్టమూర్తి సాక్షాత్కరించుట తరువాతి అవస్థ. తన్మూర్తితో దర్శన స్పర్శన సంభాషణాది సౌభాగ్యములను పొందగలుగుట చరమస్థితి. ప్రాథమికావస్థలో భావాత్మకమైనటువంటి దర్శనము క్రమక్రమముగా సత్యస్వరూపముచు సాధకునికి ఆనందదాయకమగుట అనంత సాధనా ఫలము పరమేశ్వరుని అనుగ్రహికి లభ్యమగును. దర్శనము భావాత్మకము, స్వాప్నికము, స్థూలము అని ప్రధానముగా త్రివిధము. మధ్యమలోకవాసులకు పంచభూతాత్మకము పార్థివ శరీరం ఎట్లో అట్లే స్వర్లోకవాసులకు దేవతలు తేజోమయ శరీరదారులనేది శృతి ప్రసిద్ధము. మన యొక్క నీడలు తమోమయ శరీరములకు ఉదాహరణముగా గైకొనవచ్చును. అవి మెరక ఫలముల చే గాని, రాయి రప్పల చే గాని, సరీసృపాదుల చే గాని బాధింపబడకపోవుట మనకు ప్రత్యక్ష గోచరమే కదా. సాయిరామ్ సశేషం. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.